మంత్రాలకు చింతకాయలు రాలవని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. చింతకాయలే రాలనిది ఇంకా అనారోగ్యాలు ఎలా తగ్గుతాయండి? టెక్నాలజీ యుగంలోనూ ఇలాంటి మూఢనమ్మకాలను వదలటం లేదు జనాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ఓ యువతికి మంత్రంతో ఆరోగ్యం కుదుటపరుస్తానని చెప్పిన ఓ మాయగాడి మాటలు నమ్మి యువతిని అతనికి అప్పగించారు ఆమె తల్లిదండ్రులు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ యువతి తల్లిదండ్రులకు ఫోన్ చేసి బిగ్ షాక్ ఇచ్చింది. మహారాష్ట్ర పూణే నుంచి ఓ కుటుంబం బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్కు వచ్చి పాతబస్తీ ప్రాంతంలోని నవాబ్ సాహెబ్ కుంటలో నివసిస్తున్నారు. ఆ కుటుంబానికి చెందిన యువతి ఆరోగ్య సమస్యలతో బాధపడుతోంది. అది గమనించిన ఓ బాబా తాను మంత్రం వేసి యువతి ఆరోగ్యం బాగు చేస్తానని మాయమాటలు చెప్పి నమ్మబలికాడు. ఈ క్రమంలో రోజు ఆ ఇంటికి వస్తూ ఉండేవాడు బాబా. ఇతని మాటలు నమ్మిన యువతి తల్లిదండ్రులు ఆ యువతిని అతని వద్దకు తరచూ పంపించసాగారు. ఈ క్రమంలో ఓ రోజు యువతిని దర్గాకు తీసుకువెళ్లి అక్కడ ఓ ప్రత్యేక మంత్రం వేస్తే పూర్తిగా నయమైపోతుందని నమ్మబలికి యువతిని తనతో తీసుకెళ్లి ఆమెను వివాహం చేసుకున్నాడు. రోజులు గడుస్తున్నా కూతురు ఇంటికి రాకపోవడంతో ఆందోళన చెందిన యువతి తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇంతలో సడన్ గా ఆ యువతి తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. ఆమె తల్లిదండ్రులతో మాట్లాడుతూ తాను మేజర్నని, ఆ బాబాను ప్రేమించానని, స్వచ్ఛందంగా అతనిని వివాహం చేసుకున్నానని చెప్పింది. అంతేకాదు, సమయం సందర్భం చూసుకుని నిర్ణయం తీసుకున్నానని, అంతా తన ఇష్టపూర్వకంగానే జరిగిందంటూ క్లారిటీ ఇచ్చింది. యువతి స్వచ్ఛందంగా వెళ్ళిందని తెలిసిన వెంటనే మిస్సింగ్ కేసును పోలీసులు క్లోజ్ చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బాబాకి ఇదివరకే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెబుతున్నారు పోలీసులు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు చేసేది లేక లబోదిబోమంటున్నారు. తమ కూతురు తిరిగి తమ దగ్గరకు రావాలని కోరుకుంటున్నారు. మాయమాటలు చెప్పి మంత్రాల పేరిట యువతిని ప్రభావితం చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలంటూ వేడుకుంటున్నారు.